కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి పూర్తిగా తను ప్రవేశపెట్టిన పథకాలు నమ్ముకునే ముందుకెళ్తున్నారు.
అవును,
మరో పక్క ఇటు చూసుకున్నామంటే జనసేన, తెలుగుదేశం పార్టీ, రీసెంట్గా బీజేపీ పార్టీ కూడా ఒక కూటమిగా ఏర్పడి వీళ్ళు రేపు రెండు ఏర్పడింది.
కూటమిగా ఏర్పడింది. కూటమిగా ఏర్పడి కూడా వీళ్ళు కూడా ఏం చెప్తున్నారు, మీరు గతంలో లాగా అమరావతి గొడవలు ఏం మాట్లాడట్లే వీళ్ళు.
అవును
మేము జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న దాన్ని మించి ఇస్తాం మీకు అంటున్నారు. మించి ఇస్తాము అన్నప్పుడు ప్రజలు ఎలా ఆలోచిస్తారు? ఇతను ఇస్తున్నాడు ఆల్రెడీ. చంద్రబాబు నాయుడు గారి చరిత్ర ఉంది కదా, ఆయన ఈ రోజున కొత్తగా ముఖ్యమంత్రి కాబోట్లేదు కదా.
అవును
గతంలో ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసిన పాలన ఉంది. అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో చేసినటువంటి తొమ్మిది సంవత్సరాల పాలన ఉంది. ఈ సమయంలో ఆయన ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు ఏ మేరకు నెరవేర్చాడు అనేది ఒక బేరీజు వేసుకుంటారుగా.
అవును
ఆ బేరీజు వేసుకుని తీసుకునే నిర్ణయానికి అమలులో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గురించి ఆలోచించటానికి తేడా ఉంటుంది. ఆ తేడాయే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేయవచ్చు అని అనుకోవటానికి ఒక ప్రాతిపదిక.
అదే దాన్ని ఇప్పుడు మాట్లాడబోతున్నాం సార్. అమిత్ షా గారు ఒక ఇంటర్వ్యూలో ఒక మాట కూడా అన్నారు. అంటే రెండు వేల పంతొమ్మిది టైంలో బీజేపీని వదులుకొని చంద్రబాబు నాయుడు బయటికి వెళ్ళిపోయారు, మేము ఎవరు బయటికి పంపించలేదు.
అవును అవును, ఆయనే వెళ్ళిపోయాడు.
కానీ మళ్ళీ ఈరోజు ఆయనే మా పొత్తు కంపల్సరీ కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు వచ్చి మమ్మల్ని బతిమలాడుకున్నారని చెప్పి కూడా, ఏది పొత్తు కుదిరిన తర్వాత ఈ వ్యాఖ్యలు చేయటం, దీని ఈ వ్యాఖ్యల యొక్క ఉద్దేశం ఏంటి?
అవును, భారతీయ జనతా పార్టీ చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకోవాలి అని అనుకుంది, అనుకోలేదు అని మాట్లాడుతున్నాడు. కానీ ఆయన చంద్రబాబు నాయుడు కూడా ప్రయత్నం చేశాడు పొత్తు కోసం.
ఇది రెండు వేల ఇరవై నాలుగు పొత్తు.
ఇరవై నాలుగులో పొత్తే, ఆ రోజున పద్నాలుగు పొత్తు కాదు, ఇరవై నాలుగులో పొత్తు కోసం చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేసిన మాట వాస్తవం.
అవును,
అయితే చంద్రబాబు నాయుడుతో ఆ ప్రయత్నాలు చేయించే ప్రయత్నం కూడా బీజేపీ చేసింది.
ఓకే,
ఎందుకంటే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు మీరు గమనిస్తే ఆయన అరెస్టు జరగగానే ఇండియా కూటమి నుంచి ఖండన ప్రకటనలు వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీ కూడా ఖండించింది, మమతా బెనర్జీ ఖండించింది, పంజాబ్ ముఖ్యమంత్రి గారు ఖండించాడు.
అవును.
ఐదారు ప్రకటనలు వచ్చినాయి వరుసగా. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ వెళ్ళి చంద్రబాబును కలిశాడో ఆ క్షణం బయట నుంచి ప్రకటనలన్నీ స్విచ్ చేస్తే స్విచ్ ఆఫ్ చేస్తే లైట్ ఆగిపోయినట్టు ఆగిపోయినాయి.
ఏంటి దాని వెనక ఉన్న
మెలికేమిటి? అసలు పవన్ కళ్యాణ్ అనేవాడు షూటింగ్లో ఉన్నాడు ఆ రోజు, ఓజీ సినిమా షూటింగ్లో ఉన్నాడు. ఇక్కడ షూటింగ్ మానుకుని సడన్గా షూటింగ్ ఆపి హడావిడిగా రాజమండ్రి వెళ్ళి చంద్రబాబు గారికి ములాఖత్ పెట్టి మాట్లాడి బయటకు వచ్చి పొత్తు అనౌన్స్ చేశాడు. ఎందుకంత దూకుడుగా అనౌన్స్ చేయాల్సి వచ్చింది? ఎందుకంత హడావిడిగా షూటింగ్ ఆపి వెళ్ళాడు? ఆయన వేరే ఆలోచన ఉంటే అసలు షూటింగ్కే వెళ్ళుండేవాడు కాదు కదా.
అవును.
అంటే ఆయనతో ఎవరో మాట్లాడారు. ఆ మాట్లాడిన వారు ఢిల్లీ నుంచి మాట్లాడారు. మాట్లాడి చంద్రబాబు నాయుడు ఆలోచనల్లో ఎక్కడో అతను డీవియేట్ అయ్యి కాంగ్రెస్ వైపు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది,
ఓకే.
కాబట్టి నువ్వు వెళ్ళి బీజేపీ వైపు విండో మూసేయకుండా మూసేయకుండా చూడు, ఓపెన్ చేసి ఉంచమని చెప్పు అని చెప్పి పంపించారు ఆయన. ఆయన వెళ్ళి అదే మాట చెప్పాడు లోపల. అప్పటికి చంద్రబాబు నాయుడు జైల్లోకి వెళ్ళిన సందర్భంలో ఆయన బుర్రలో ఆ ఆలోచన ఉంది. బీజేపీతో పొత్తు గురించి ఆయన జైలుకు వెళ్ళటానికి ముందు వరకు ప్రయత్నం చేసిన మాట వాస్తవం. ఆయన ప్రేమలేఖలన్నీ మోసుకెళ్ళిన పోస్ట్ మ్యాన్ కూడా పవన్ కళ్యాణ్. బీజేపీకి ఆయన రాసిన ప్రేమలేఖల పోస్ట్ మ్యాన్ పవన్ కళ్యాణ్. అందుకే పవన్ కళ్యాణ్నే ప్రయోగించారు వీళ్ళు కూడా. ఈయన వెళ్ళి డోరు అలా మూసేయకండి, మీరు తెరిచి ఉంచండి, ఏదో ఒక మేలు జరుగుతుంది అన్న పద్ధతిలో చెప్పాడు.
కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక సందర్భంలో ఒక మాట అన్నారు.
కాదు కదా, నేను చెప్ప నేను నా ఉద్దేశం ఏంటంటే చంద్రబాబు నాయుడు భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకోవాలని ఎలా ఉవ్విళ్ళూరాడో అదే పద్ధతిలో చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకోవాలని కూడా బీజేపీ అనుకుంది. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి ఏ రోజున బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడాల, బీజేపీయే కాదు, రెండు వేల పద్నాలుగులో బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చినా రాష్ట్రంలో అధికారంలో భాగస్వామి అయినా బీజేపీ గురించి ఒక్క ముక్క మాట్లాడలేదు ఆయన.
ఎస్, ఐదు సంవత్సరాలు.
అంతకుముందు యూపీఏ రోజుల్లో కూడా పరిమిత కాలంలో యూపీఏ అధికారంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డికి బెయిల్ రావటం వెనకాల కూడా సోనియా గాంధీ ఉంది. అరెస్టు చేసిన వ్యవహారంలో సోనియా గాంధీ గారే వెనకున్నారు. ఆవిడ కనుసన్నల్లోనే అరెస్టు జరిగింది అనేది ఎంత వాస్తవమో అతని విడుదల వ్యవహారంలో కూడా సోనియా గాంధీ గారి ప్రమేయం ఉంది. అప్పుడు కూడా ఆయన యూపీఏకి వ్యతిరేకంగా మాట్లాడాలి. ఆయన ప్రధాన శత్రువు చంద్రబాబు గాను, తర్వాత శత్రువుగా పవన్ కళ్యాణ్ని మాత్రమే మాట్లాడుతూ వచ్చాడు ఆయన. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఈ బెయిల్ మీద జగన్ రిలీజ్ వెనకాల సోనియా గాంధీ ఉండటం వలన తల్లి కాంగ్రెసు పిల్ల కాంగ్రెసు అని మాట్లాడాడు ఆయన చంద్రబాబు గారు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి ఆ రోజునున్న కండిషన్ ఏంటి, ఏపీలో ఎలాగూ మనకు ఓట్లు పడవు, కొద్దో గొప్ప జగన్మోహన్ రెడ్డి ఒక పది మంది ఎంపీలను గెలిపించుకుంటే వాళ్ళు మనకు మనకు వస్తారు, ఇతనికి ఒక ఫేవర్ చేస్తే అనే ఉద్దేశంతో బెయిల్ రావటానికి వాళ్ళు సహకరించారు.
వచ్చింది. రాష్ట్ర విభజన లేకపోతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం అంత ఈజీ అయ్యేది కాదు.
అవును,
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడానికి చాలా ప్రధానంగా సహకరించింది రాష్ట్ర విభజన. రాష్ట్ర విభజన, కాంగ్రెస్ పార్టీ మరణము, ఈ రెండు సహకరించి కాంగ్రెస్ వాక్యూంలోకి ఈయన ఎమర్జీ కాగలిగాడు.
అంటే కలిసి వచ్చాయి అలా.
అలా కలిసి వచ్చినాయి. కలిసి రావటం వలన రెండు వేల పద్నాలుగులో ఆయన ఓడిపోయాడనే మాటే తప్ప కొద్దిపాటి తేడాతో పక్కకు వచ్చాడు. ఫస్ట్ అవకాశం అది, మొదటి అంటే మొదటి ఎన్నిక ఆయన ఫుల్ ప్లెడ్జ్గా కంటెస్ట్ చేసింది. అంతకుముందు బై ఎలక్షన్స్లో పోటీ చేసి సీట్లు గెలిచారు, అది వేరే గొడవ. పూర్తి స్థాయి ఒక ఎన్నికని ఆర్గనైజ్ చేసిన ఎన్నిక రెండు వేల పద్నాలుగు. మైనర్ తేడాతో ఆయన పక్కకు వచ్చాడు. రెండో ఎన్నికలో గెలిచేశాడు.
అవును.
అది అద్భుతమైన విజయం కదా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తిరిగి అక్కడ కాలు పెట్టాలి అంటే ఆల్రెడీ తమ పార్టీ తాలూకా ఓట్ బ్యాంకునే కాదు, తమ పార్టీ సభ్యులందరినీ తన దగ్గర పెట్టుకున్నాడు ఆయన. కాబట్టి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మళ్ళీ అన్నీ వెనక్కి తీసుకోవాలి. అందుకని జగన్మోహన్ రెడ్డి ఓటమి కాంగ్రెస్ పార్టీకి అవసరం ఇప్పుడు. అందుకని వాళ్ళు చాలా వ్యూహాత్మకంగా చంద్రబాబుకి సిగ్నల్స్ ఇస్తున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా పత్రికలు ఇవి చూస్తే మనకు సినిమా అర్థమవుతుంది. షర్మిలకి వాళ్ళు ఇస్తున్నటువంటి ప్లేసు, షర్మిలకి వాళ్ళ పేపర్లలో కేటాయిస్తున్న స్పేసు, ఇవి చూస్తే కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం వైపు నుంచి ఇస్తున్న ప్రాధాన్యత. షర్మిల ప్రస్తావన లేకుండా ఒక్క సభలో కూడా చంద్రబాబు మాట్లాడలేదు ఈ మధ్యకాలంలో. ఇవన్నీ చూస్తే జాతీయ స్థాయిలో బీజేపీ కాంగ్రెసు వైరులైనప్పటికీ ఏపీలో చంద్రబాబు గారి పల్లకి ఇద్దరూ మోసే పరిస్థితి అయితే కనిపిస్తోంది.